ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nela thalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ nela thalli కార్యక్రమం. లిప్స్టిక్ పంట సాగుతో లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా మన్యం ప్రాంతానికి చెందిన జంపాలరావు సాగు అనుభవాలతో పాటు పాల పుట్టగొడుగుల పెంపకంతో యువతరానికి స్ఫూర్తిగా నిలుస్తున్న తెనాలికి చెందిన యువ రైతు సాయి గోపి విజయగాథను ఇవాల్టి మన nela thalli కార్యక్రమంలో తెలుసుకుందాం. కరోనా క్రైసిస్ కారణంగా పట్టణంలో చేస్తున్న ఉద్యోగాన్ని వీడి సొంతూరు చేరుకున్నారు గుంటూరు జిల్లాకు చెందిన సాయి గోపి. ఉపాధి కోసం మరోసారి ఉద్యోగం చేయడం ఇష్టం లేక స్వయం ఉపాధి పొందాలన్న నిర్ణయానికి వచ్చాడు. వ్యవసాయ అనుబంధ రంగాలపై ఉన్న ఆసక్తితో తక్కువ పెట్టుబడితో లాభదాయకమైన ఆదాయం వచ్చే పాల పుట్టగొడుగుల పెంపకాన్ని మొదలుపెట్టాడు. ప్రస్తుత పరిస్థితుల్లో ఏ వైరస్నైనా సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే రోగనిరోధక శక్తి ఎంతో అవసరమని వైద్యులు సూచిస్తుండటం, పుట్టగొడుగులు పోషకాహారమని ఆహార నిపుణులు సిఫార్సు చేస్తుండటంలో మార్కెట్లో పుట్టగొడుగులకు మంచి గిరాకీ ఏర్పడింది. ఆ గిరాకీనే అందిపుచ్చుకొని ప్రతి నెల నికర ఆదాయాన్ని పొందుతూ తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్న ఈ యువరైతు విజయగాథను తెలుసుకుందాం పదండి.
పుట్టగొడుగుల పెంపకం ఇప్పుడు మంచి లాభాలు తెచ్చిపెట్టే కుటీర పరిశ్రమల జాబితాలో చేరింది. ఆహార నిపుణులు కూడా వీటి వాడకాన్ని ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో పుట్టగొడుగుల సేద్యం లాభదాయకంగా మారింది. వీటిని పెంచిన వారికి ఆదాయం, తిన్నవారికి పౌష్టికాహారం లభిస్తాయనటంలో సందేహమేమీ లేదని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం వీటికి మార్కెట్లో ఉన్న గిరాకీ దృష్ట్యా యువ రైతులు పుట్టగొడుగుల పెంపకంపై ఆకర్షితులవుతున్నారు. తక్కువ పెట్టుబడితో నికర ఆదాయం వచ్చే అవకాశాలు ఉండటంతో స్వయం ఉపాధి పొందేందుకు సాగువైపు కదులుతున్నారు. ఈ క్రమంలో కరోనా క్రైసిస్ కారణంగా గుంటూరు జిల్లా తెనాలి మండలం నందులపేటకు చెందిన సాయిగోపి హైదరాబాద్లో తాను చేస్తున్న ఉద్యోగాన్ని వీడి సొంతూరు చేరుకున్నాడు. వ్యవసాయ అనుబంధ రంగాలపై ఉన్న ఆసక్తితో పుట్టగొడుగుల పెంపకాన్ని మొదలుపెట్టాడు. తక్కువ పెట్టుబడితో ప్రస్తుతం ప్రతి నెల నికర ఆదాయం పొందుతున్నాడు. కోత అనంతరం వచ్చే వరిగడ్డిపైనే పుట్టగొడుగుల పెంపకం జరుగుతుంది. అందుకే నాణ్యమైన గడ్డిని ఎంచుకోవటం ఎంతో కీలకమంటున్నాడు ఈ యువ రైతు. అన్ని రకాల వరిగడ్డి సాగుకు అనుకూలం కాదంటున్నాడు. చీడపీడలు సోకని, కుళ్ళిపోని తాజా గడ్డి పెంపకానికి అనుకూలమని చెప్తున్నాడు. అదేవిధంగా సేకరించిన గడ్డిని శుభ్రపరుచుకోవటంలో, నిల్వ చేసుకోవటంలో జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నాడు. పుట్టగొడుగులకు ప్రత్యేకమైన సీజన్ అంటూ ఏమీ లేదు.
ఇవి సంవత్సరం పొడవునా వస్తాయి. వీటికి పెద్దగా యంత్రాలు, పరికరాలు అవసరం లేదు. కొద్దిపాటి స్థలం ఉన్నా చాలు. సరైన జాగ్రత్తలు పాటిస్తే చక్కటి దిగుబడి పొందొచ్చంటున్నాడు సాయి గోపి.
దగ్గర దగ్గర స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి mushroom cultivation. దీంట్లో బాగానే ఉంటాయి లాభాలు కానీ ఇన్కమ్ కానీ అంతా బాగానే ఉంటుంది. జాగ్రత్తగా చేసుకోవాలి, కాకపోతే ఒకళ్ళ మీద వదిలేయకుండా ఓన్ మన కాళ్ళ మీద నిలబడి మనం చేసుకోవాలండి. బయట లేబర్ని అట్లా పెట్టుకుంటే మనం కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది, వాళ్ళు సరిగ్గా చేయరు, అదొకటి వర్కౌట్ కాదు. అండ్ ఇంకేందంటే మా ఫ్యామిలీలో అందరం మేమే చేసుకుంటామండి. మాది వచ్చేసేటప్పటికి అందరం కలిసే ఉంటాం, జాయింట్ ఫ్యామిలీ. mushroom farming అనేది నాకు ఇంట్రెస్ట్ అండి. ఇంట్రెస్ట్ కాబట్టి దేంతో దిగాను. ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకుంటే మనకు బెటర్, బాగుండిద్ది లైఫ్లో. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఆప్షను, ఇప్పుడు ఫార్మింగ్ బాగానే ఉండిద్ది, ఇన్కమ్ సోర్సెస్ కానీ అవి అన్నీ బాగానే ఉంటాయండి, ఇబ్బంది ఉండదు mushroom ఫార్మింగ్లో. ఏదైనా డౌట్స్ వచ్చినా కానీ ఎవరికైనా క్లారిఫై చేస్తాను mushroom ఫార్మింగ్లో. కావాలంటే మా ఫామ్కి వచ్చి విజిట్ అవ విజిట్ అవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ ప్యాడీ అనేది మంచిది తీసుకోవాలండి మనం. ప్యాడీ, వరిగడ్డి వరిగడ్డి అనేది మంచిగా తీసుకుంటే ఏది తడవకుండా అట్లా మంచిది తీసుకున్నామంటే బాగుండిద్దండి, మంచిగా సెట్ అయిద్ది. దీంట్లో వచ్చేసేటప్పటికి నెంబర్లు అంటారండి పది అరవై ఒకటి. ఆ గడ్డి అయితేనే మనకు సెట్ అయిద్ది మెయిన్గా. వేరేది బీపీటీలు అవి ఇవి ఉంటాయి, ఆ గడ్డి అయితే దీంట్లో సెట్ కాదండి cultivation కి. వచ్చేసేటప్పటికి main first of all paddy తీసుకోవాలి. ప్యాడీని తీసుకొని మంచి ప్యాడీ, తర్వాత దాన్ని ఒక ఒక వన్ డే నానపెట్టినాక, ఇది మన గడ్డిని నానబెట్టిన తర్వాత మనం నెక్స్ట్ డే వచ్చేసేటప్పటికి దాన్ని డ్రై చేసేయాలండి. డ్రై చేసిన తర్వాత దాన్ని బెడ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. బెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాక ట్వంటీ వన్ డేస్కి మనకి mushrooms అనేవి మా ట్వంటీ వన్ డేస్కి మనకి మైసీలియం అనేది బెడ్స్ ఫామ్ అవుతాయండి. బెడ్స్ ఫామ్ అయినాక దాన్ని హాఫ్గా కట్ చేసి డా ఫస్ట్ ఆఫ్ ఆల్ డార్క్ రూమ్లో సెట్ చేస్తామని వీటిని డార్క్ రూమ్లో పెట్టుకోవాలి. డార్క్ రూములో ట్వంటీ వన్ డేస్ అట్టు పెట్టాలి. ట్వంటీ వన్ డేస్ తర్వాత ఆఫ్టర్ లైటింగ్ రూమ్కి షిఫ్ట్ చేయాలండి. లైటింగ్ రూమ్ అంటే ఇప్పుడు బ్లాక్ సాయిల్, నల్లమట్టి, నల్లమట్టిని స్టీమ్ చేయాలి, ఉడకబెట్టాలి. ఉడకపెట్టిన తర్వాత దాని మీద అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత నాకు వచ్చేసేటప్పటికి సిక్స్ సెవెన్ డేస్కి mushrooms అనేవి స్టార్ట్, పిన్ హెడ్స్ స్టార్ట్ అవుతాయండి.
రెండేళ్ల క్రితం రెండు లక్షల రూపాయల పెట్టుబడితో పెంపకం ప్రారంభించానని చెప్తున్న సాయి ప్రస్తుతం ప్రతిరోజు పది నుంచి పదిహేను కేజీల పుట్టగొడుగుల ఉత్పత్తి సాధిస్తున్నానని హర్షం వ్యక్తం చేస్తున్నాడు. స్థానికంగానే కేజీకి మూడు వందల రూపాయల చొప్పున పుట్టగొడుగులను విక్రయిస్తూ ప్రతి నెల నలభై వేల వరకు ఆదాయం పొందుతున్నానని చెప్తున్నాడు. నిరుద్యోగ యువకులు నిస్సందేహంగా పుట్టగొడుగులను సాగు చేసుకోవచ్చని సూచిస్తున్నాడు సాయి గోపి. అయితే ప్రారంభంలోనే అధిక పెట్టుబడులు పెట్టకుండా తక్కువ ఖర్చుతో పెంపకం ప్రారంభించాలని అంటున్నాడు. సాగుపై పూర్తి అవగాహన, మార్కెట్లో పట్టు సాధించిన తర్వాత దానిని విస్తరించాలంటున్నాడు.
mushrooms నేను డైలీ వచ్చేసేటప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ తీస్తాను. నేను వచ్చేసి mushrooms హైదరాబాద్ ఒకటి, దరిసి, మన మాచర్ల, ఇప్పుడు వచ్చేసేటప్పుడు చెన్నై, ఎక్కడికైనా సప్లై చేస్తాను. mushrooms కానీ ఏదైనా కానీ మా సప్లై చేస్తానండి, ఇబ్బంది లేదు. మార్కెటింగ్ పరంగా అయితే ఇబ్బంది లేదండి, నాకైతే ఇబ్బంది లేదు, బాగానే ఉంది ప్రజెంట్. తక్కువలో అయితే తక్కువలో ఎట్లా చూసుకున్న ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే స్టార్టింగ్లో చిన్నగానే స్టార్ట్ చేసుకోవాలి, మనం ఒకేసారి ఏం పెద్దోళ్ళం అయిపోలేము. స్టార్టింగ్లో టెన్ థౌజండ్తో స్టార్ట్ చేస్తే తర్వాత నీ ఇష్టం, పది లక్షలు పెట్టుకుంటావు, ఇరవై లక్షలు పెట్టుకుంటావు. నేనైతే స్టార్టింగ్లో మాత్రం దగ్గర దగ్గర వచ్చేటప్పటికి నాకు ఫస్ట్లో తెలియలేదండి, ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ దాకా పెట్టాను. ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేసింది మాత్రం ఏ ఎయిట్ ల్యాక్స్ దాకా ఇన్వెస్ట్ చేశానండి. మిషనరీస్ కానీ, ఇప్పుడు డ్రయ్యర్ కానీ, ఇప్పుడు గడ్డి చాఫ్ కటర్ వచ్చేసింది. చాఫ్ కటర్ వచ్చేసేటప్పటికి అది వచ్చేసేటప్పటికి నేను కొన్నదే ఫిఫ్టీ థౌజండ్ అండి. మంచి టెక్నాలజీ ఉన్న చాఫ్ కటర్ ఇది, చాలా బాగుండిద్ది. ప్యాడీ కూడా two or three inches cut అయిద్ది, చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను స్టార్టింగ్లో చిన్న మొత్తంలో స్టార్ట్ చేశాను. అప్పుడు స్టార్టింగ్లో నాకు వచ్చేటప్పటికి ఫైవ్ కేజీస్ ఫోర్ కేజీస్ అట్లా వచ్చాయి. ఇప్పటికి నాకు వచ్చేటప్పుడు ఫిఫ్టీన్ కేజీస్ టెన్ కేజీస్ అట్లా వస్తున్నాయి, ఇబ్బంది లేదు. తెనాలి లోకల్లోనే సప్లై చేస్తాం మ్యాక్సిమం అయితే. ఇంకా ఏమన్నా ఆర్డర్స్ వచ్చినాయి అనుకోండి, నేను బయట హైదరాబాద్ కానీ అటు ఇంకా పంపిస్తాను ఉంటా అండి. నేను వచ్చేసేటప్పటికి పెట్టుబడి టూ ల్యాక్స్ దాకా పెట్టాను. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా mushrooms అయితే కొన్ని టూ మంత్స్ వాటికి నేను mushrooms అయితే చూడలేదు. దీంట్లో మాత్రం ఫార్మింగ్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి mushroom farming లో. ఎందుకంటే అవి చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్, జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి, ఇబ్బంది లేకుండా. అది ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఒక ఫైవ్ అవర్స్ అన్నా స్పెండ్ చేయాలండి ఫామ్లో మినిమం. ఎందుకంటే అవి ఎట్లా ఉన్నాయి, బెడ్స్ ఎట్లా ఉన్నాయి, అవి ఏందనేది మనకు వేరే వర్క్ ఏమి ఉండదు కాబట్టి ఇది చూసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మార్కెటింగ్ కానీ అది కానీ ఏదైనా కానీ బాగానే ఉండిద్దండి, ఇబ్బంది లేదు. బల్క్ ఆర్డర్లు అయితే అండి ఇప్పుడు మన ఇప్పుడు వివాహాది శుభకార్యాలకి ఉంటాయి కదండి, మ్యారేజెస్కి వాటికి కానీ సప్లై చేయటం అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి కేజీ. మామూలుగా అయితే త్రీ హండ్రెడ్ అండి కేజీ. నార్మల్గా వన్ కేజీ టూ కేజీస్ అట్లా తీసుకెళ్తే కనుక three hundred rupees K G. Jobs లేకుండా ఇబ్బంది పడుతున్నారు కరోనా క్రైసిస్ టైంలో. ఆ ఇబ్బంది వల్ల ఇప్పుడు ఇబ్బంది పడటం వల్ల ఇప్పుడు ఈ mushroom ఫార్మింగ్లో అనేది యువత వస్తే చాలా బాగుండిద్దండి. ఏంటంటే మన ఊర్లో ఉండి మనం ఒక పదివేలు ఇరవై వేలు సంపాదించుకున్నా చాలు. ఎందుకంటే నాకు వచ్చేసేటప్పటికి మినిమం నే నా ఇన్కమ్ వచ్చేటప్పుడు మినిమం వచ్చేటప్పుడు ఈ మంత్లీ ఒక ఫార్టీ థౌజండ్ వాటికి సంపాదిస్తున్నానండి ఇబ్బంది లేకుండా. అట్లీస్ట్ ఒక ఫార్టీ.
మేము mushroom cultivation, milky mushroom పాల పుట్టగొడుగులు తయారీ. మేము తయారు చేసేది డార్క్ రూమ్లో ట్వంటీ వన్ డేస్ పెడతాం సార్. స్పాను, గడ్డి ఆర్గానిక్తో మేము తయారు చేస్తాం. తయారు చేసి బ్లా డార్క్ రూమ్లో ట్వంటీ వన్ డేస్ పెడతాం. ఆ తర్వాత ట్వంటీ వన్ డేస్ తర్వాత మామూలుగా లైటింగ్ రూమ్లోకి వాటిని షిఫ్ట్ చేస్తాం సార్. ఆ తర్వాత అవి కేసింగ్ చేసినాక పన్నెండు రోజులకి పదకొండు రోజులకి మనకి ఫిన్ హెడ్స్ స్టార్ట్ అయ్యి పుట్టగొడుగు ప్రారంభమవుతుందండి. అక్కడి నుంచి ఆ పుట్టగొడుగు వచ్చేటప్పటికి ఒక వారం లోపు మేము కటింగ్కి వస్తుంది సార్. అవి కేజీ మామూలుగా అయితే మూడు మూడు యాభై రూపాయలు, మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అమ్ముతాం సార్. అది అది మన తెనాలి మార్కెటింగ్ అయితే ఆ రేట్ అండి. లేదు ఇక బయటికి పంపించటం అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అదనంగా బయటికి పంపిస్తాం సార్.
మేము ప్రథమ నుంచి పాడి పశువులు రైతు వారీగా నిర్వహణ చేస్తున్నాం. ఈ మధ్యన పాల పుట్టగొడుగుల మీద ఇమ్యూనిటీ డెవలప్మెంట్స్ కానీ ఔషధ పోషకాలు కానీ ఎక్కువగా ఉన్నాయని వాటిని cultivation చేయడానికి మేము ముందుకు వచ్చాము. అట్లానే ఒక సంవత్సరం నుంచి బాగా ప్రయత్నం చేసి పుట్టగొడుగులు అనేది తెప్పించగలుగుతున్నాం. దీనివల్ల ఏంటంటే mushrooms వచ్చిన దాని వలన ఆహారంగా తీసుకోవడం వలన ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, డి విటమిన్ ఉంటుంది, బి ట్వెల్వ్ ఉంటుంది, రక్తహీనత తగ్గుతుంది. మెడికేటెడ్గా కూడా ఇది శాకాహారం అయినా కానీ ఎన్నో ఔషధాలు గుణాలు ఉండటం వల్ల ప్రజెంట్ మార్కెట్ చాలా బాగుంది. అయితే కల్టివేటర్స్ అందరూ కూడా చేయటంలో చాలామంది విఫలం అవుతుంటారు. అయితే దీనికి ప్రత్యేకంగా శిక్షణ తీసుకొని దీన్ని చేయటం వల్ల కూడా మంచి ఉత్పత్తి సాధించి ఎక్కువగా బెనిఫిట్స్ పొందుతూ ఉంటున్నాం. రైతు వారిగా కూడా ఇది భవిష్యత్తులో చాలామంది కూడా చేపడితే బాగుంటుంది అనేది కూడా మా అభిప్రాయం అండి.